హిమాలయాల మధ్యలో నిలిచిన ఒక అద్భుతమైన పర్వతం. దీనిని మౌంట్ కైలాష్ అంటారు. ఇది సాధారణ పర్వతం కాదు, ఒక రహస్యం, ఒక ఆధ్యాత్మిక శక్తి. హిందూ మతం ప్రకారం ఇది భగవంతుడు శివుడి నివాసం. బౌద్ధులు దీన్ని దేవతల స్థలమని నమ్ముతారు. జైనులకు ఇది ఆధ్యాత్మిక మోక్ష పర్వతం. అలాగే బోన్పో మతం కూడా దీన్ని పవిత్ర స్థలంగా చూస్తుంది. ఆశ్చర్యం ఏమిటంటే ఆసియాలోని నాలుగు ప్రధాన నదులు బ్రహ్మపుత్ర, సింధు, సటలేజ్, కర్ణాలి ఇవన్నీ ఇక్కడి నుంచి పుట్టాయి. కైలాస్పై ఎవరూ ఎక్కలేకపోయారు. చరిత్రలో చాలామంది ప్రయత్నించారు, కానీ ఎవరూ విజయవంతం కాలేదు. ఎవరైనా ఎక్కడానికి ప్రయత్నిస్తే విచిత్రమైన సంఘటనలు జరుగుతాయని చెబుతారు. కొంతమంది తిరిగి వచ్చి అనారోగ్యంతో చనిపోయారు. కొంతమంది మధ్యలోనే అదృశ్యమయ్యారు. శాస్త్రవేత్తలు చెబుతున్నది ఏమిటంటే కైలాస శిఖరంపై ఒక అసాధారణ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉందని. సాధారణ పర్వతాల్లా కాకుండా దీని ఆకారం ఒక మహా పిరమిడ్లా ఉంటుంది. కొంతమంది ఇది ఒక సహజ అద్భుతం కాదు, దేవతల చేత నిర్మించబడిన పిరమిడ్ అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం వేలాది మంది యాత్రికులు కైలాస్ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. 2 కిలోమీటర్ల దూరం నడిచి పూర్తిగా చుట్టేస్తారు. ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. 108 సార్లు చేస్తే మోక్షం వస్తుందని అంటారు. శాస్త్రం ఇంకా సమాధానం చెప్పలేకపోయినా మతం, విశ్వాసం దీన్ని ఒక దివ్య స్థలంగా గుర్తించింది. అందుకే మౌంట్ కైలాష్ ఇప్పటికీ ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన, ఆధ్యాత్మికమైన పర్వతంగా నిలిచింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ Telugu soulని సబ్స్క్రైబ్ చేసుకోండి.